ప్రియమైన దేవుని బిడ్డలరా, దేవుని బిడ్డలుగా జీవిస్తున్న వారి జీవితంలో కలహములు అనేటివి మంచిది కాదు. దేవుని బిడ్డలను మనము వివేకము కలిగిన వారమై కలహములు ఏ విధంగా మనలోనికి ప్రవేశ ప్రవేశిస్తున్నాయో అబ్రాహాము అబ్రాహాము గ్రహించినట్లుగా మనము కూడా గ్రహించి మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, నిలువైన కావచ్చు, లేదా మన యొక్క నిలువైన వారు కావచ్చు, మన యొక్క మరి పరిధిలో ఉన్నటువంటి మన చుట్టుపక్కల ఉన్న ప్రజలు కావచ్చు, మన ఇంటి చుట్టూ ఉన్న ఇంటి వారు కావచ్చు, మరి దేవుని యొక్క బిడ్డలు అందరిని ప్రేమిస్తూ గౌరవిస్తూ వారితో సమాధానం కలిగి ప్రేమ కలిగి మనము జీవించాలే తప్ప కలహములు కలిగించుకొని కలహములు కలి కలహములు పెట్టుకొని దేవునికి మనం విరోధులం కాకూడదు. దేవుని ఆత్మను మనం దుఃఖపెట్టద్దు. కలహముల చేత అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. కలహముల చేత మరి కాళ్ళు చేతులు పోగొట్టుకుంటూ ఉన్నారు. కలహముల చేత మరి భార్యాభర్తల యొక్క కలహములను బట్టి వారు ఎవరో ఒకరు మరి ఆ యొక్క గడ్డి మందు తాగో, పురుగుల మందు తాగో వారి ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. భార్యాభర్తల యొక్క కల కల కలహం, తల్లిదండ్రుల యొక్క తండ్రి తండ్రి కొడుకుల యొక్క కలహం, లేకపోతే అన్నదమ్ముల యొక్క కలహం, లేకపోతే తండ్రి బిడ్డల యొక్క కలహం ఈ ఆత్మహత్యలకు దారితీస్తూ ఉన్నాయి. కనుక ఈ విషయంలో మనుషులందరూ గ్రహించి దానికి దూరంగా ఉండాలి. కలహ బుద్ధికి దూరంగా ఉండాలి. కోపముతోనూ అసూయ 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 చేత, అజ్ఞానం చేత, మూర్ఖత్వం చేత కొండెములు చెప్పే మనస్తత్వం కలిగి మనం కలహమును రేపుకొని పగస్తులమైపోయి దేవునికి విరోధులం కాకూడదు. కనుక ఈ సమయమందు దేవుని బిడ్డలుగా ఉన్నారు మరీ నిశ్చయముగా వారు క్రీస్తు వలె ప్రేమ అభిమానములు కలిగి ఈ లోకములో నీతిమంతులుగా జీవించాలని అబ్రాహాము ద్వారా మనం తెలుసుకుంటా ఉన్నాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్.